హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. రేపటి నుండి తులా రాశి వారి జీవితం బ్రహ్మాండవంతంగా మారిపోబోతూ ఉంది. ఒక వ్యక్తి రాకతో మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి మార్పులు రాబోతున్నాయి. దెబ్బతో మీ సుడి తిరిగిపోబోతూ ఉంది. అయితే తులారాశి వారి యొక్క జీవితం రేపటి నుండి గ్రహాల్లో జరిగే సంచారం కారణంగా ఏ విధంగా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, ఆ ఫలితాలు అనుకూల ఫలితాలా అననుకూల ఫలితాలా, వీరి జీవితంలో రాబోతున్న ఆ వ్యక్తి ఎటువంటి అలజడులు సృష్టించబోతున్నాడు, లేకపోతే వీరి జీవితంలో ఇది చాలా వరకు బ్రహ్మాండవంతమైన సమయంగా చెప్పబడుతుందా, అసలు ఏం జరగబోతుందో, ఎలా ఉండబోతుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ఈ రాశి వారు ఏర్పడబోయేటటువంటి నెగటివ్ ఫలితాల నుంచి బయటపడాలంటే ఎటువంటి దేవత ఆరాధన చేయాలో, ఏ పరిహారాలు చేయాలో కూడా ఇప్పుడు మనము తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులా రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. రేపటి నుండి తులారాశి వారి జాతకులు మీరు నమ్మినా నమ్మకపోయినా మీ జీవితంలో ఇదే జరగబోతుంది. గ్రహాల్లో జరిగే సంచారం కారణంగా ధన వృద్ధి కలగబోతుంది. మీ జాతకమే మారిపోబోతూ ఉంది. ఇంతకు ముందు ఆ తరువాత అన్నట్లుగా తులారాశి వారి యొక్క జీవితంలో లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు. చేసే ప్రతి పని కూడా విజయం వైపు అడుగులు వేస్తారు. అయితే మీరు నమ్మినా నమ్మకపోయినా కూడాను ఈ వ్యక్తి మీ జీవితాన్ని మార్చేస్తాడు. అయితే రేపటి నుంచి కూడా తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా ప్రతి చిన్న విషయానికి ఆవేశానికి లోనైన తులారాశి వారి జాతకులు గ్రహాల కదలికల కారణంగా మీకు మనశ్శాంతి అనేది కలగబోతోంది. ఇక ఈ సమయం నుంచి కూడా ప్రశాంతంగా ఉండబోతున్నారు. ఇప్పటి నుంచి కూడా జీవితంలో అన్ని సమస్యలు ఒక పెట్టున ఉంటే గనక మీకు జీవితంలో సమస్యల సుడిగుండం నుండి బయటపడి మీ జీవితం ఇప్పుడే మొదలయ్యిందా అన్నట్లుగా మీ యొక్క మనసు ఆలోచిస్తూ ఉంటుంది. తులారాశి వారి జాతకులు ఎప్పుడూ కూడా ఒక విషయాన్ని వంద మార్లు ఆలోచిస్తూ ఉంటారు. వంద వైపుల నుంచి ఒక సమస్యను చూస్తూ ఉంటారు. అందుకే మానసిక అసంతృప్తి ఉంటుంది. అయితే సమస్యలకు అన్ని చెక్ పెట్టేసి మీరు కొత్త జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇటువంటి పరిస్థితి మీకు మీ జీవితంలో ఒక వ్యక్తి కారణంగా రాబోతుంది. ఒక నూతన వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించడంతో ఇటువంటి సంఘటనలు ఆశ్చర్యకర ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు, మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేకపోతే సహోదరుడు కావచ్చు, మీ బంధుమిత్రుల్లో ఎవరైనా కావచ్చు, లేకపోతే మీకు ముక్కు మొహం కూడా తెలియనటువంటి ఒక అపరిచిత వ్యక్తి కూడా కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు మీ జీవితంలోకి ఆహ్వానించి ఉండరు వారిని, వారే మీ జీవితంలోకి వస్తారు. మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి ఆశ్చర్యకర పనులను చేసి వెళ్లిపోతారు. వారు రావడం వెళ్లిపోవడం కూడా మీరు అస్సలు గమనించలేరు. మీరు వద్దన్నా కూడా వారు మీ జీవితంలో మంచి చేసే వరకు కూడా అస్సలు బయటికి వెళ్లరు. వారు మీ జీవితంలోకి వచ్చాక మీకు మొదటిగా కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కలగవచ్చు. వారు మీ జీవితంలోకి వచ్చిన మొదట్లో మీకు వారి మీద ఎక్కువగా కోపం కూడా కలగచ్చు. కానీ నిదానంగా మీ జీవితంలో మీకు ఉన్న లక్ష్య సాధన దిశగా వేసే ప్రతి అడుగు కూడా వారే మిమ్మల్ని ప్రోత్సహించి వేయిస్తారు. మీ జీవితంలో కష్ట సుఖాలు అన్నింటినీ కూడా వారు భరించి మీకు సుఖాలను ఇస్తారు. మీ జీవితాన్ని మార్చడంలో వారు ఒక కీలక పాత్రను పోషించబోతూ ఉన్నారు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి, గౌరవాన్ని ఇవ్వండి. నోటికి ఏది వస్తే అది వచ్చినట్లు మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. నోటిని అదుపులో పెట్టుకోండి. మనం ఎవరినైనా కూడా గౌరవంగా చూడాలి. ఈ విషయాన్ని గుర్తెరిగి నడుచుకోండి. ఆ భగవంతుడు మీ కష్టాల్ని చూశాడు. పగవాడికి కూడా రాకూడనటువంటి కష్టాలు ఎన్నో అనుభవించారు Thularasi వారి జాతకులు. మీ యొక్క సద్గుణాలే మీకు ఇంతటి మీకు ఇంతటి అపారమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి. సాక్షాత్తు ఆ భగవంతుడే వీరిని మీ జీవితంలోకి పంపించబోతున్నాడు. వారి ద్వారా ఎన్నో రకాలైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఫలితాలు మీరు పొందబోతున్నారు. భగవంతుడే డైరెక్ట్ గా వచ్చి మీకు ఫలితాలు ఇవ్వడు, మీ చేత అన్ని పనులు చేయించలేడు కదండి. అందుకే భగవంతుని స్వరూపంగా వీరిని, ఈ వ్యక్తిని మీ జీవితంలోకి పంపించబోతున్నాడు. మీ జీవితం ఇక ఎంతలా మారిపోతుందంటే మిమ్మల్ని చూసి అందరూ అసూయ పడతారు. అదే విధముగా మీరు ఎంతో మందికి సహాయం చేయబోతున్నారు. మీ కింద పనిచేసేవారు ఎంతో మంది అవుతారు. మీరు పెట్టిన చిన్న వ్యాపారం ఇంతింతై వాటుడింతై అన్నట్లుగా ఎంతగానో అభివృద్ధి చెందుతుంది. మీరే పది మందికి ఉద్యోగాలు కల్పించే స్థాయికి ఎదుగుతారు అన్నమాట. ఇందులో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా కూడా ఇదే జరుగుతుంది. కానీ ఒక విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రీత్యా కావచ్చు, ఎలా అయినా ఏ రంగంలో ఉన్నవారైనా కూడాను Thularasi వారి జాతకులు తప్పక ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. తప్పుడు ఆలోచనలు చెయ్యొద్దు. అలాగే తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. ధనం వచ్చింది కదా అని చెప్పి మిడిమిడి జ్ఞానంతో మీ ఇష్టం వచ్చినట్లుగా ప్రతి ఒక్కరితో మాట్లాడొద్దు.
ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు నాదే పై చెయ్యి కావాలి అనే తత్వం ఎక్కువగా ఉంటుంది Thularasi వారి జాతకులకు. కానీ పరిస్థితులు అందుకు అననుకూలంగా ఉన్నాయి. పై చెయ్యి కాదండి, ఏ నిర్ణయం అయినా కూడాను మీకు లాభసాటిగా ఉండేలాగా అది ఎవరు తీసుకున్నా కూడా ఆ నిర్ణయాన్ని గౌరవించండి. అలా కాకుండా నాదే పై చెయ్యి కావాలి అని మీరు ప్రయత్నిస్తే గనక తప్పక అందులో ఇబ్బందులు ఎదురవుతాయి. కావున తస్మాత్ జాగ్రత్త. Thularasi వారి జాతకులు ఎక్కువగా కష్టపడి పనిచేయడం కాదండి, లౌక్యంగా చాకచక్యంగా పనిచేస్తారు. అదే మీకు ఇబ్బందుల నుంచి బయటపడి మీకు అనుకూల ఫలితాలు రావడానికి కారణమవుతుంది. పరిస్థితులు కలిసి వచ్చాయి కావున, అదృష్టం కలిసి వచ్చింది కావున మీకు ఇబ్బందులు త్రుటిలో తప్పిపోతాయి. ఏ చిన్న ఇబ్బంది అయినా కూడాను మానసిక సంతృప్తితోనే ఉండండి. మానసిక అశాంతితో ఉంటే గనక అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముడతాయి. కావున చిన్న చిన్న సమస్యలకు బెదిరిపోవద్దు. ఇక నూతన వ్యాపారాలు, నూతన పెట్టుబడులు, నూతన కార్యక్రమాలు, నూతన పనులు ఏమైనా కూడాను ఇక మొదలు పెట్టేయొచ్చు. రేపటి నుంచి గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు ఇక అన్ని కూడాను లక్ష్య సాధన దిశగానే అడుగులు పడతాయి. కావున ఇబ్బందులు అయితే ఏమీ ఉండవండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మాట విషయంలో జాగ్రత్త. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు గౌరవంగా ఉండండి. ఇలాంటి చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే గనక తప్పక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. అయితే చెడు పరిస్థితుల నుండి బయటపడాలి అంటే గనక Thularasi వారు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ రాశి వారు ప్రతి గురువారం దక్షిణామూర్తిని పూజించాలి. ప్రతి రోజు లేదా కనీసం గురువారం నాడైనా గురు దక్షిణమూర్తి స్తోత్రాన్ని పఠించాలి. గురువారం నాడు శనగలను దానంగా ఇవ్వడం ద్వారా మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారి జాతకులు ప్రతి మంగళవారం నాడు తమలపాకు మీద రాగి నాణాన్ని ఉంచి చేతిలో పట్టుకుని మీ యొక్క ఇబ్బందులను చెప్పుకుని ఆ యొక్క తమలపాకు రాగి నాణాన్ని తీసుకుని వెళ్లి రావి చెట్టు మొదట్లో గోతిని తీసి కప్పెట్టి వచ్చేయండి. ఇలా చేస్తే గనక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ప్రతి అమావాస్య తిథి నాడు కల్లు ఉప్పుతో చిన్న పరిహారం చేయాలండి. ఈ రాశి వారి జాతకులు చిన్న మట్టి మూకుడు తీసుకుని అందులో కల్లు ఉప్పును సగానికి పైగా నింపి అందులోన ఒక్క రూపాయి కాయిన్ ఉంచి రోజంతా కూడా వంటగది లేదా ఏదైనా రహస్య మూలన ఇంట్లో ఉంచి మరుసటి రోజు ఉదయం ఆ పాత్రను తీసుకుని వెళ్లి కల్లు ఉప్పును ఎక్కడైనా పారే నీటిలో కలిపేయండి. మెత్తని ఉప్పుతో పరిహారం చేయొద్దండి, కల్లు ఉప్పుతో మాత్రమే చేయాల్సి ఉంటుంది. మట్టి మూకుడు తీసుకొచ్చి మరలా కడిగి అమావాస్య తిథి నాడు ఆ పరిహారాన్ని యథావిధిగా చేయాలి. ఇలా చేస్తే నెగటివ్ నుంచి తప్పించుకోవచ్చు, నరదిష్టి నుండి తప్పించుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా Thularasi వారి జాతకులు రేపటి నుండి మీ జీవితం ఏ విధంగా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయో, అలాగే ఏ వ్యక్తి మీ జీవితంలోకి రావడం ద్వారా ఎటువంటి ఫలితాలు కలుగుతాయో, చేయాల్సిన దేవత ఆరాధన ఏమిటో, పరిహారాలు ఏమిటో. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.